అందరికీ జై భీమ్. నేను మీ ప్రకాష్ భాయ్, నిడదవోలు నియోజకవర్గ జనసైనికుడిని. రేపొద్దున నిడదవోలు గౌరవ శాసనసభ్యుల వారు ఆధ్వర్యంలో దళితుల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిసింది. దీనికి నియోజకవర్గం అంతా కూడా దళిత జన సమీకరణ చేస్తున్న విషయం కూడా తెలిసింది. అయితే దానికి నేను మొదటగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, దళితుల ఆత్మీయ సమావేశానికి నేనైతే వ్యతిరేకం కాదు. కానీ ఎవరైతే దానికి అధ్యక్షత వహిస్తున్నారో గౌరవ శాసనసభ్యుల వారు మాత్రం అసలు దళిత గర్జనకు లేదా దళిత ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించే అర్హత కానీ, నైతిక అర్హత కానీ, పాల్గొని ప్రసంగించే నైతిక అర్హత ఉందా అని ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు కూడా మీరు దళితుల్ని ఉక్కుపాదంతో అణిచేసి, దళితుల గొంతు లెగనివ్వకుండా, దళితులు ఏ రంగంలో రాణించకుండా, వారిని అన్ని రకాలుగా కూడా మీరు ఉక్కుపాదం మోపి వారందరినీ కూడా వెలుగులో తీసుకురానివ్వకుండా ఈరోజు దళితులందరూ కూడా వెనకబడిన వర్గాల వరకు మళ్ళీ వెనకబాటు గురి చేసిన మీరు ఈరోజు ఓట్ల రాజకీయం చేస్తూ ఓట్ల కోసం, మీ ఓట్ల కోసం ఈరోజు దళిత ఆత్మీయ సమావేశం నిర్వహించడం నిజంగా సిగ్గుచేటని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే అది అనొచ్చు, మీరు అనొచ్చు, ఏంటి ఎందుకు వెళ్ళకూడదు, గౌరవ శాసనసభ్యుల వారికి ఏ అర్హత లేదని వెళ్ళకూడదు దళిత ఆత్మీయ గర్జనకి, ఆయనకి ఏమాత్రం అర్హత లేదని మీరు ప్రశ్నిస్తామని అనొచ్చు. దానికి ఉన్న సమాధానం ఏంటంటే, కోరుమాడు గ్రామంలో, ఇదే నిడదవోలు నియోజకవర్గం కోరుమాడు గ్రామంలో దళితుల కమ్యూనిటీ పర్పస్ ల్యాండ్ని 20 సెంట్ల స్థలాన్ని అక్రమంగా, అన్యాయంగా, కనీసం ఎవరికి పెద్దలతోనూ ఎవరితోనూ చర్చించకుండా ఏదో పంచాయతీలో తీర్మానం చేసామని చెప్పేసి సడన్గా మొత్తం బలంతో వచ్చేసి ఆ కమ్యూనిటీ ల్యాండ్ మొత్తం కూడా పాడైపోయే పరిస్థితి తీసుకొచ్చేసి గోతులు తవ్వేస్తుంటే అక్కడ ఉన్న యువత వాళ్ళందరూ నాకు ఫోన్ చేశారని చెప్పి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది, అక్కడ మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఇదే గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి అక్కడ ఉన్న యువతతో పాటు వచ్చి వారి ఆ సమస్యని వారికి ఎమ్మెల్యే గారికి వినిపించడం జరిగింది. అయితే ఆ యువతని నమ్మించి వంచించి ఇక ఏ పని జరగదు మీ వెనకనే ఉన్నానని చెప్పి పంపించేసి తిరిగి మీరు పనులు ప్రారంభిస్తుంటే ఇదేంటని ప్రశ్నించిన యువకుల్ని కేవలం ప్రశ్నించారని అడ్డుకోలేదు, ఏమీ చేయలేదు. కేవలం ప్రశ్నించారని ఒక మీకు కోపంతో వీళ్ళందరూ దళితులు నాకు అడ్డం రావడం ఏంటి, నేను చెప్పిన పని కాదంటే ఏంటి అని ఒక మీ అహంకారంతో ఈరోజు అమాయకమైన ఐదుగురి మీద, నాతో సహా నాతో కలిపి ఆరుగురు, ఐదుగురు మీద మీరు కేసులు పెట్టించిన మాట వాస్తవం కాదా? స్టిల్ ఇప్పటికీ కూడా అమాయక యువత నాతో పాటు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారండి. వాళ్ళు ఉద్యోగాలు మానుకుని ఉద్యోగ అవకాశాలు కోల్పోయి వారు కోర్టులో రోజు సమయం వృధా, రోజుకు కనీసం నెలలో 4-5 సార్లు వాయిదాలు వెళ్ళాల్సి వస్తుంది. వారి సమయం వృధా చేసుకుని దళితులు కేవలం వారందరూ కూడా దళితులే, వారందరినీ కూడా మీరు దాన్ని ఏమని చెప్పాలంటే ఒక అణచివేతకు గురి చేయలేదా అని అడుగుతా ఉన్నా.
నేను ఆ రోజు కూడా చెప్పడం జరిగింది, ఏమనంటే నాతో పెట్టండి సార్, నాపై పెట్టండి, అమాయకమైన యువతను మీరు పాడు చేయొద్దు నా యువతనంటే అక్రమంగా కనీసం కేసు పెట్టారన్న ఇంటిమేషన్ కూడా మాకు లేకుండా మీరు కేసు పెట్టించిన మాట వాస్తవం కదా? పొద్దున్నే పేపర్లో వేయించిన మాట మీరు కాదా? స్క్రోలింగ్లు, టీవీలో స్క్రోలింగ్లు, పేపర్లో వేయించిన ఘనత మీది కాదా? మరి మీరు ఎలా వెళ్తారు సార్ దళిత ఆత్మీయ సమస్యలు? మీరు ఎలా వెళ్తారు సార్? దళితులను ఎవరైతే దళితులందరినీ కూడా అణచివేతకు గురి చేసి ఉక్కుపాదం మోపేసి ఈరోజు ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదా అని దళిత రాగం పాడుతున్నారా? మీకు నైతిక అర్హత ఉందని మీరు భావిస్తున్నారా? మీరు దళిత వ్యతిరేక అనే విషయం నాకు ఎప్పుడో తెలుసు, నిడదవోలు నియోజకవర్గంలోని ప్రజా సంఘాల నాయకులు తెలుసు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మీరు అమాయకమైన నా దళిత సోదరులందరూ మభ్యపెట్టి నేను మీ మనిషిని లేదా మీకు అండగా ఉంటానని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈరోజు రేపు పొద్దున్న మీరు దళిత ఆత్మీయ సమావేశం నిర్వహిస్తారా? ఇదే కోర్మాడు గ్రామంలో ఒక ఎస్సీ డ్వాక్రా ఎనిమేటర్ని ఉద్యోగంలో తీసేసి మీకు కావలసిన వ్యక్తికి ఉద్యోగం ఇవ్వలేదా? వారందరి కోసం మేము పోరాటం చేస్తూ ఉంటే డబ్బులు తీసుకుని సెటిల్ చేసుకున్నాయా అల్లరి చేస్తారంటే అన్నమాట వాస్తవం కదా? అంటే దళితులందరూ అమ్ముడుపోయేలా కనపడుతున్నారా సార్ మీకు? దళితులందరూ అమ్ముడుపోయేలా కనపడుతున్నారండి? మరి ఎంత వివక్ష మీరు మనసులో పెట్టుకుని మీరు ఎలా సార్ వెళ్తారు దళిత ఆత్మీయ సమావేశాలకి? నిజంగా గనక మీకు ఏమాత్రం మనస్సాక్షి ఉన్నా దళిత ఆత్మీయ సమావేశం మా దళిత సోదరులందరూ కూడా నిర్వహించుకుంటారు హ్యాపీగా. దయచేసి మీకు మనస్సాక్షి ఉంటే మాత్రం మీరు ఆ నైతిక అర్హత మీరు ఎప్పుడో కోల్పోయారు. దళితుల మాట ఎత్తడానికి కానీ లేదంటే దళితుల సమావేశాలు కానీ మీరు ఎప్పుడో నైతిక అర్హత కోల్పోయారు సార్. దయచేసి మీకున్న మనస్సాక్షిని దృష్టిలో పెట్టుకుని మీరు మాత్రం ఆ సమావేశానికి హాజరవ్వద్దు. ఇది రిక్వెస్ట్ కాదు, డిమాండే. ఎందుకంటే మీరు దళిత ద్రోహి, దళితుల్ని ఉక్కుపాదంతో అణిచేసిన మీరు దళిత సభలంటూ నా దళిత సోదరులందరూ కూడా మభ్యపెట్టే పనిచేద్దని మిమ్మల్ని రెండు చేతులు కూడా జోడించి డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.